జై వాల్మీకి, జై శ్రీరామ్. నేను మీ పులి శ్రీనివాసులు వాల్మీకి, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. అరవై ఏడు సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ కోసం గ్రామ గ్రామాన తిరుగుతూ వాల్మీకి మహర్షి చరిత్రను, వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, మరి వాల్మీకులు కోల్పోయినటువంటి ఆ ఎస్టీ ఫలాలను, మరి వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు భావితరాల వాల్మీకి బిడ్డల కోసం చేయవలసినటువంటి కార్యాచరణను తెలియజేస్తూ వాల్మీకుల్లో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తీసుకుని వస్తున్నాను. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే ఎంపీ సార్వత్రిక ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా, రాజంపేట స్వతంత్ర అభ్యర్థిగా చెప్పుల గుర్తు మీద పోటీ చేస్తున్నాను. మరి పోటీ చేస్తున్న మా ఇంటికి మరి ప్రధానమైనటువంటి పార్టీలో నిలబడినటువంటి కంటెస్టెడ్ క్యాండిడేట్లు రావడం జరిగింది. వారి పార్టీలకు మద్దతు ఇవ్వమని కోరగా వాల్మీకులకు అరవై ఏడు సంవత్సరాలుగా జరిగినటువంటి నష్టాన్ని, వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణను, వాల్మీకుల హక్కులను ప్రతి ఒక్క వచ్చినటువంటి నాయకులందరికీ కూడా పూర్తిగా తెలియజేయడం జరిగింది. మరి వాళ్ళు మేము ఏం చేస్తే మా పార్టీకి మద్దతు ఇస్తారు అని అడగగా, మీ అధినేతలైనటువంటి చంద్రబాబు, జగన్, మోడీలకు వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ బిల్లు ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి కొనసాగించి వాల్మీకుల్ని ఎస్టీలో ఏ విధంగా కలుపుతారు, అరవై ఏడు సంవత్సరాలుగా ఎస్టీ పొలాలు పోగొట్టుకున్నటువంటి వాల్మీకులకు ఏ విధంగా రాజకీయ, ఆర్థిక, సామాజిక అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకొని వస్తారు అనే విషయాలన్నీ కూడా వాళ్ళ నోటి ద్వారా, వాయిస్ ద్వారా మరి ఇవ్వ ఇప్పించాలని చెప్పి, వాళ్ళ మీద ప్రెజర్ తేవాలని చెప్పి ఇప్పుడు వచ్చినటువంటి నాయకులకు నేను తెలియజేయగా, మరి వారు నాకు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. మరి ఇదే విధంగానే మీ కమ్యూనిటీలో కూడా బీజేపీ తరఫున ఒక ఎమ్మెల్యే, వైసీపీ తరఫున ఇద్దరు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్యేలు, మరి తెలుగుదేశం నుంచి ఒక ఎంపీ, ముగ్గురు ఎమ్మెల్యేలు నిలబడినారు కదా, మరి వాళ్ళకు ఈ బాధ్యత లేదా? మరి వాళ్ళ అధినేత అయినటువంటి చంద్రబాబు, మోడీ, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎందుకు ఈ విధంగా హామీని తీసుకోలేకపోయారు? వాళ్ళు కేవలం బీఫామ్లో ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వగానే వాళ్ళే దేవుళ్ళు అంటూ మరి ఈరోజు ప్రజాక్షేత్రంలో వచ్చి వాళ్ళందరూ కూడా పొగుడుతూ వాల్మీకులందరూ కూడా ఓట్లు వేయాలి అని చెప్పి ఈరోజు తిరుగుతున్నారే, మరి వాళ్ళను ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల వాల్మీకులు మరి ప్రశ్నించరా అని నాకు వాళ్ళు క్వశ్చన్ వేయడం జరిగింది. అవును, నిజమే కదా, వాళ్ళు అడిగినటువంటి నేను ఏ విధంగా అయితే వచ్చినటువంటి వాళ్లకు వాళ్ళ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, మోడీలకు మీరు వాల్మీకుల సమస్య గురించి తెలియజేసి ఎస్టీ పునరుద్ధరణ ఏ విధంగా చేస్తామని మీరు హామీ ఇస్తేనే మీకు ఓట్లు వేస్తానని చెప్పి, ఓట్లు మీకు మద్దతు ఇస్తానని చెప్పి తెలియజేసిన నాకు వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్ చాలా సముచితమైనది. మరి ఈ విషయం యాభై లక్షల వాల్మీకులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా తెలియజే అర్థం చేసుకోవాలా. మరి ఈరోజు మన అభ్యర్థులకు కూడా మనము ప్రెజర్ చేయాలా. మరి ఈరోజు మన గళాన్ని విప్పి మన హక్కుల కోసం పోరాడుతారు అని చెప్పి ఉద్దేశంతో ప్రతి ఒక్క వాల్మీకి ఈరోజు వాళ్ళని గెలిపించుకోవాలని తాపత్రయపడుతున్నామే. మరి వాళ్ళు ఈరోజే మన గురించి, మన మన సమస్యల గురించి అధినేతకు చెప్పలేనటువంటి ఈ రాజకీయ నాయకులు, ఈ కంటెస్ట్ చేస్తున్నటువంటి ఈ లీడర్లు మరి గెలిచిన తరువాత అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఆ నాయకుల దగ్గరికి పోయి మన సమస్యల గురించి, మన ఎస్టీ పునరుద్ధరణ గురించి పోరాడే శక్తి ఇప్పుడే లేని వాళ్లకు అప్పుడు ఏముంటుంది? ఇది నిజమే నిజమే కదా అని ప్రతి ఒక్క వాల్మీకి ప్రతి ఒక్క వాల్మీకి కులంలో పుట్టినటువంటి ఉద్యోగస్తులు, మేధావులు, మహిళలు, రైతులు, కార్మికులు, కర్షకులు, వికలాంగులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాల్మీకి కుల సంఘాలు పెట్టుకున్నటువంటి సంఘ నాయకులు కూడా ప్రతి ఒక్క ఈరోజు నిలబడినటువంటి ఈ మన వాల్మీకి నాయకులందరికీ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మరి ఈ నాయకులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మరి పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, మోడీలకు మా సమస్యల గురించి తెలియజేసి మరి ఈరోజు వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ ఏ విధంగా చేస్తారు అని స్పష్టమైన హామీని తీసుకొని దాని తర్వాత వాల్మీకుల ఓట్లు అడగాలని చెప్పి వాళ్లకు సూటిగా మరి తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగానే ఈరోజు వాల్మీకుల హక్కులను మన గళాన్ని విప్పే అవకాశాన్ని ఇప్పుడు నిలబడినటువంటి తొమ్మిది మంది ప్రధాన పార్టీల్లో నిలబడినటువంటి ఈ తొమ్మిది మంది ఎమ్మెల్యే ఎంపీలతో పాటు మరి ఇండిపెండెంట్లుగా నిలబడినటువంటి ప్రతి ఒక్క వాల్మీకి పై వాల్మీకిని కూడా ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీ పార్లమెంట్లో పంపించి మన గళాన్ని విప్పి మాట్లాడే అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత కూడా మరి యాభై లక్షల వాల్మీకుల పైన ఉంది అని తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు నిలబడినటువంటి రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకొని ఈ చైతన్యాన్ని వాల్మీకుల్లో రాకముందే ప్రతి ఒక్కరూ మీ మిమ్మల్ని ఇప్పుడు వాల్మీకి ఈ తరఫున నిలబడుతున్నటువంటి మిమ్మల్ని ప్రశ్నించక ముందే మీరు కళ్ళు తెరిచి మీ మీ నాయకులను, మీ మీ పార్టీల వాళ్ళందరికీ కూడా ఈ వాయిస్ని ఇప్పించాలని చెప్పి, ఎవరైతే కన్నా వాల్మీకుల కోసం వాయిస్ ఇస్తారో వాళ్ళకు మాత్రమే ఓట్లు వేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు స్వతంత్ర అభ్యర్థులుగా వాల్మీకుల కోసం, బహుజనుల కోసం, శ్రీరామరాజ్య స్థాపన కోసం, సనాతన ధర్మ రక్షణ కోసం, బహుజనుల రాజ్యాధికారం కోసం ఈరోజు ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థులుగా మరి రాజంపేట చెప్పులు గుర్తుపైన నేను, మరి మదనపల్లి వాల్మీకి స్వతంత్ర అభ్యర్థిగా సద్దల జయసింహ విజిల్ గుర్తుపైన, మరి పీలేరు స్వతంత్ర వాల్మీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా వలసల మంజునాథ్ చెరుకు రైతు గుర్తు మీద, మరి పలమనేరు వాల్మీకి స్వతంత్ర అభ్యర్థి బొమ్మనపల్లి లక్ష్మణ గారు గ్లాసు గుర్తుపైన, మరి తంబల్లపల్లి వాల్మీకి స్వతంత్ర అభ్యర్థి నాగతాత గారి నరసింహులు కత్తెర గుర్తు మీద, మరి రాప్తాడు స్వ వాల్మీకి స్వతంత్ర అభ్యర్థి రాజశేఖర్ గారు మరి కెమెరా గుర్తు మీద పోటీ చేస్తున్నాము. మరి ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరూ కూడా ఈ మా ఈ ప్రయత్నాన్ని అర్థం చేసుకొని బహుజనుల గళాన్ని విప్పి మాట్లాడి బీసీ హక్కుల కోసం పోరాడే అవకాశాన్ని మాకు కల్పించాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ మరి జై వాల్మీకి, జై శ్రీరామ్.